Hi friends, టట్టడాయ్. ఏందో తెలుసా? డ్రాగన్ ఫ్రూట్ ఇంకొక టూ డేస్లో హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇది కట్ చేసి మీకు ఎలా ఉందో కూడా చూపిస్తాను. Coming soon. ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ మనం కోయబోతున్నాం. చూడండి, ఇటు చూపించు. టట్టడాయ్. నా నన్ను కూడా ఇటు చూడు, దగ్గరికి రా. చీమలంతా ఉన్నాయి. ఫోటోది ఆఫ్ చేసేసి. ఇవాళ సండే రోజు మన డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశాను. చెట్లోనే బాగా పండిపోయింది. ఇప్పుడైతే రెండుగా కట్ చేసి పిల్లలకి నాకు తీసుకుంటున్నాం, తింటున్నాం. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం. మీరంతా మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీరు కూడా చూసేయండి. కలర్ చూడండి, అసలు పింకిష్ అనమాట, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా కాసాయి. ఈసారి ఒకటే వచ్చింది. బట్ చిక్కుడు చెట్టు పాదు అంతా అల్లుకుపోయింది కాబట్టి దానికి ఎండ తగలలేదు. ఎండ బాగా తగిలితేనే ఫ్రూట్స్ అనేది ఎక్కువ వస్తాయి, బంచెస్ బంచెస్ వస్తాయి. ఇప్పుడైతే పొట్టలో సూపర్ టేస్టీతో ఒక మంచి ఫ్రూట్ అయితే పొట్టలో పడిపోయింది. మా వాడు చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు.
ఎలా ఉంది?
Thank you.
So tasty.